Welcome to S S V T V five news channel. సదర్ సమ్మేళన ఉత్సవాల్లో పాల్గొన్న కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్. కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీగణేష్ గారు బొల్లారం, బోయిన్పల్లి పరిధిలోని పలు ప్రాంతాల్లో ఘనంగా నిర్వహించిన సదర్ సమ్మేళన ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాదవ సమాజం ఐక్యతకు, వారి సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకగా నిలిచే సదర్ పండగ ప్రత్యేకమైనదని పేర్కొన్నారు. పశువులకు పూజ చేసి ఈ పండుగను యాదవులు తరతరాలుగా నిర్వహిస్తూ వస్తున్నారని, ఇది భారతీయ సంస్కృతిలోని గొప్ప సంప్రదాయానికి నిదర్శనమన్నారు. రాష్ట్ర అభివృద్ధిలో యాదవ సోదరుల పాత్రను గుర్తిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం సదర్ను రాష్ట్ర పండుగగా గుర్తించి యాదవ సమాజానికి గౌరవాన్ని చాటిందని తెలిపారు. ఈ ఉత్సవాల్లో ఎమ్మెల్యే గారితో పాటు కాంగ్రెస్ నాయకులు వేణుగోపాల్ రెడ్డి, జయప్రకాష్, ప్రభాకర్ యాదవ్, పెద్దాల నరసింహ, మారుతి గౌడ్, సదానంద్, శరత్, అరుణ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు ఈరోజు ఈ సదర్ పండుగకి అధ్యక్షతన వహిస్తున్న మురళీ యాదవ్ యాదవ్ అన్న గారికి, ఈరోజు ఇంత ఘనంగా ఈ వేడుకలు నిర్వహిస్తున్న యాదవ్ సంఘం ప్రతి ఒక్క పెద్దలకి, వేదిక పైన ఉన్న మాజీ బోర్డు మెంబర్ లోక్నాథ్ అన్న అన్నగారికి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు వేణుగోపాల్ రెడ్డి అన్న గారికి, గణేష్ యాదవ్ అన్న గారికి, నాగేష్ యాదవ్ అన్న గారికి, ఇక్కడ ఉన్న శంకర్ అన్న గారికి, మిగతా పెద్దలకి, శ్రీశైలం యాదవ్ అన్న గారికి, చింటూ యాదవ్ అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన శ్రీకృష్ణును కుటుంబ సభ్యులైన నా యాదవ్ కుటుంబ సభ్యులందరికీ, అన్నలకి, తమ్ముళ్ళకి, అక్కలకి, చెల్లెలకి నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారం. మరియు అందరికీ దీవాలి, ప్రత్యేకంగా సదర్ పండుగ శుభాకాంక్షలు. సదర్ పండుగ అంటే కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఫస్ట్ వస్తుంది రిసాలా బజార్. ఆ రిసాలా బజార్లో యాదవ్ సంఘం ఘనంగా ఈ యొక్క వేడుకలు నిర్వహిస్తారు. ఇందులో అందరూ బిజీ ఉన్నా కూడా ప్రతి ఒక్కరూ ఈ చుట్టుముట్టు ప్రాంతం వాళ్ళందరూ ఈ యాదవ్ సంఘం దానికి పోతులను తీసుకొచ్చి వారు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ముఖ్యంగా యాదవుల పాత్ర ఈ రోజు ఒక్కరోజే కాదు, ఆనాటి నుంచి వ్యవసాయంలో కావచ్చు, పాల ఉత్పత్తిలో కావచ్చు, ఈ రోజు బలమైన సమాజం నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషిస్తున్న ఎవరైనా ఉందంటే అది యాదవులు.
మనం రెండు రోజుల క్రితం చూశాము, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా మన లోవర్ ట్యాంక్ బండ్ దగ్గర అధికారికంగా ఈ యాదవ్ ఉత్సవాలు జరపడం, మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే వారికి యాదవుల పండుగ గవర్నమెంట్ పరంగా చేయలేదు. కానీ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అధికారికంగా దీనికి పూర్తి స్థాయిలో నిధులు కేటాయించి యాదవులని గౌరవిస్తూ యాదవుల పాత్ర తెలంగాణ రాష్ట్రం రావడానికి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మంచి పరిపాలనకు సహకరిస్తున్న యాదవులకు కృతజ్ఞత తెలుపుతూ, యాదవుల భాగస్వామ్యం గురించి తెలుపుతూ ఎంతో మన గొప్పతనాలు చెప్పారు. అదేవిధంగా మన కంటోన్మెంట్ నియోజకవర్గంలో కూడా మన యాదవ్ సోదరులకు నాతో తోచినంత ప్రాధాన్యత ఇస్తున్నాను. అందులో ముఖ్యంగా మనందరికీ తెలుసు, కంటోన్మెంట్ కావచ్చు, సికింద్రాబాద్ లో గణేష్ టెంపుల్ పెద్దది ఏదైనా ఉందంటే సికింద్రాబాద్ గణేష్ టెంపుల్. ఆ టెంపుల్లో కూడా అరవింద్ యాదవ్ గారికి చైర్మన్ పోస్ట్ ఇచ్చాము కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి.
ఐదు లక్షల రూపాయలు కూడా యాదవ్ భవన్ ఫస్ట్ ఫ్లోర్ కట్టడానికి కేటాయించడం జరిగింది. ఇప్పుడు మన హైదరాబాద్ డిస్టిక్ లో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ఉంది కాబట్టి, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అది కట్టలేకపోతున్నాం. ఖచ్చితంగా నవంబర్ పదిహేను తర్వాత నుంచి దాని ప్రక్రియ పూర్తయి నవంబర్ ఎండింగ్ లో కూడా భూమి పూజ చేస్తానని కూడా ఈ సభాముఖంగా ప్రమాణం చేస్తున్నాను. ఏ ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి గారు యాదవుల పాత్ర గురించి వివరించారో, నేను ఈ రోజు ఎమ్మెల్యే అయినా కూడా ప్రధాన పాత్ర యాదవ్ సోదరులదే. నేను యాదవులకు ఎప్పటికీ రుణపడి ఉంటానని ఈ సభాముఖంగా తెలుపుతూ, నన్ను ఇంత బ్రహ్మాండమైన వేడుకల్లో భాగస్వామ్యం చేసినందుకు వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ కమిటీ సభ్యులకి, ముఖ్యంగా ఇంత మంచి కార్యక్రమానికి మంచి ఏర్పాట్లు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకున్న పోలీస్ సిఐ అయిన తిరుపతి రాజు గారి గురించి గారికి, అదే మాదిరిగా ఎస్ఐ అవినాష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరితో సెలవు తీసుకుంటాను.